karkataka rasi. ఈ గురుగ్రహము karkataka rashi వారందరికీ కూడా పద్దెనిమిది నెలల విరామం తర్వాత మీనరాశి నుంచి కుంభరాశిలోకి మారాడు. కుంభరాశిలోకి మారినటువంటి ఈ యొక్క రాహు అత్యంత ప్రమాదకారి అవుతాడు ఈ యొక్క karkataka rashi వారికి. అదేవిధంగా అష్టమ స్థానంలో ఉన్నటువంటి ఆ యొక్క రాహువు అనేకమైనటువంటి సమస్యలను మీకు కలిగిస్తాడు. మానసికమైనటువంటి ఆందోళనను మీకు ఇస్తాడు. ముఖ్యంగా మీకు నిలాప నిందలు మీ పైన వేస్తాడు. అందువలన మీకు జాయింట్ ఫ్యామిలీస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంతోమంది చూడండి, ఒక మ ఒక కోడలు పడుకుంది, నా స్టూడెంటే ఆ అమ్మాయి. ఒక కోడలు పడుకుంటే ఆమె జస్ట్ ఇలా కళ్ళు తెరిచేసరికి మామగారు ముద్దు పెట్టబోతున్నాడంట ముసలాయన. హడిలిపోయి ఆ రోజు నుంచి ఇది నగ్న సత్యం ఇది. కాబట్టి దీంట్లో ఈ ఇదేమి లేదు, మొహమాటం ఏమి లేదు చెప్పడానికి. అంటే రాహు అలా చేస్తాడు. సప్తమ స్థానంలోకి వచ్చినప్పుడు విధవా సంభోగం చేయిస్తాడు అని చెప్తోంది శాస్త్రం. శాస్త్రం చెప్పింది చెప్పడానికి తప్పేమిటి? కాబట్టి ఇలాంటివన్నీ కూడా నిందలు పడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చాలామంది మరుదులు వదినగారులు చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటారు. అక్కడ ఏమి లేకపోయినా సరే మీ మీద నిందలు వచ్చేస్తాయి. కాబట్టి లిమిటేషన్స్ ఉండాలి, ప్రతి మనిషి కూడా లిమిటేషన్స్. ఆ రాహు ఆ లిమిట్స్ని దాటిస్తాడు. సంపాదన అనేటటువంటిది కూడా లిమిటెడ్ లిమిట్స్ని దాటించి పెంచుతాడు. ఆ తర్వాత పట్టిస్తాడు. ఎవరి ఎవరి యొక్క స్థాయిలను బట్టి మీకు లక్షల్లో ఆదాయము, కోట్లలో లాభాలు తీసుకెళ్ళిపోతాడు. దొంగ బిజినెస్లు బాగా పరిచయం చేస్తాడు. ఇప్పుడు ఎంతోమంది మనము చూసాము, ఎవరికి తీర్పులు ఇచ్చేటటువంటి తీర్పులు ఇచ్చేటటువంటి తీర్పులు ఇచ్చేటటువంటి ఆనరబుల్ జడ్జెస్ మనం చూసాం. మరి ఒక జడ్జి గారు ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి రికార్డ్ అసిస్టెంట్తో, ఇది శ్రీకాకుళంలో జరిగినటువంటి సంఘటన చెప్తున్నాను నేను. ఆయనకి ఎన్నో కేసెస్లో బైగామీ కేసెస్లో తీర్పిచ్చాడు. Four ninety four bigamy, four ninety five ఫైవ్లో బైగామి ద్వితీయ వివాహానికి పెళ్లి చేసుకుంటున్నాడని. మరి ఇవన్నీ ఉన్నాయి, అన్నీ తెలుసు రెండో వివాహం చేసుకోవడం నేరమని. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అసిస్టెంట్తో ఆయనకున్నటువంటి అనుబంధం పెళ్లి చేసుకోమని బలవంతం చేసింది. పెళ్లి చేసుకున్నాడు, అన్నీ తెలిసి కూడా. తర్వాత జైలుకి వెళ్ళాడు. కావాల్సి మీరు క్రైమ్ రికార్డు చూసుకోవచ్చు. అలాగే మరి గాలి జనార్దన్ రెడ్డి దగ్గర పది కోట్లు తీసుకున్నాడని చెప్పేసి ఒక జడ్జి గారిని మరి అరెస్ట్ చేయడం జరిగింది. అంత పెద్ద జడ్జీలే అరెస్ట్ అయిపోయారు. ఆఫ్టర్ ఆల్ మీరంత నాయన లా తెలిసినటువంటి వాళ్ళే. కాబట్టి ఇందులో ఈ యొక్క రాహుకి ఎవరితో కూడా సంబంధం ఉండదు. ప్రధానమంత్రులు ఉండరు, ముఖ్యమంత్రులు ఉండరు, మంత్రులు ఉండరు, అందరూ సమానమే. రాహుకి దురాశ కల్పిస్తాడు, పడగొట్టిచ్చేస్తాడు. ఎందుకు నేను ఒక ఇరవై సంవత్సరాల క్రితం విలాసరావు దేశ్ముఖ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా రిటైర్ అయ్యారప్పుడు, అప్పుడు ఎస్ఎం కృష్ణకాంత్ గారిని మన ముఖ్యమంత్రిగా కర్ణాటకలో ఉన్నారు. విలాసరావు దేశ్ముఖ్ గారు మీకు చక్కగా మహారాష్ట్ర గవర్నమెంట్ నుంచి వచ్చారు. అదేవిధంగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు మూడు రాష్ట్రాలు, తర్వాత సుమన్ కృష్ణకాంత్ గారు వచ్చారు, వైస్ ప్రెసిడెంట్ కృష్ణకాంత్ గారు కూడా వచ్చారు. ఇంతమంది సమావేశం కొన్ని రెండు స్వాతంత్ర సమరయోధుల పుస్తకాలు రాస్తే రవీంద్ర భారతిలో జరిగింది ఇది ఈ ఫంక్షన్. మరి పివి నరసింహారావు గారు మా గురువుగారు అవడం, అక్కడ కేశవులు గారు మంత్రి గారు, ఫార్మర్ మినిస్టర్ కేశవులు, వీళ్ళంతా కూడా నన్ను తీసుకెళ్ళడం రామానంద తీర్థాలు. అక్కడ విలా వీళ్ళందరికీ ఏదో సరదాగా జాతకాలు చెప్పని చెప్పి నవ్వుతూ సరదాగా చెప్తే, విలాసరావు దేశ్ముఖ్ గారికి మీకు పదవీ గండం ఉందండి అని చెప్పాను నేను. చెప్పిన వెంటనే అప్పుడు వాళ్ళంతా కూడా ఏమిటి అలా చెప్తావు, ఏదో సరదాగా చెప్పమంటే అని అన్నారు. కానీ ఒక నెల తర్వాత నాకు గవర్నమెంట్ ఆఫ్ మహారాష్ట్ర నుంచి వాళ్ళకి ఫోన్లు వస్తే మళ్ళీ నన్నే పిలిచి అడిగితే అప్పుడు సుశీల్ కుమార్ షిండేకి ఇచ్చారు. అది రాహువు చేశాడనమాట. అది రాహువుని బట్టి ట్రేస్ అవుట్ చేసాం. వాళ్ళు విలాసరావు దేశ్ముఖ్ గారు మహా బొంబాయిలో అనేకమైనటువంటి కాస్ట్లీ అపార్ట్మెంట్స్ కట్టడం, విల్లాసు అవన్నీ కూడా మన తెలుగు హీరోలు కూడా కొనుక్కున్నారు, మనవాళ్ళు ప్రముఖులు కూడా అక్కడ వాళ్ళు కొనడం, తక్కువ రేటుకు కొన్నారని కేసు అవడం. ఇదే రా ఆర్జీవి గారు సినిమా తీస్తారని వాళ్ళ పిల్లోడిని వాళ్ళంతా తిరగడం, ఇదంతా ఏవేవో ఏవో రాహు కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్లో పెట్టి మొత్తానికి విలాసరావు దేశ్ముఖ్ గారి పదవి పోయింది. అప్పుడు నన్ను అడిగితే గురువుగారు మళ్ళీ మీకు సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ వస్తుందని చెప్పాం. సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ వచ్చిన తర్వాత అంటే ఈ విధంగా జరుగుద్ది నాయన రాహు. కాబట్టి సామాన్య మనుషులు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఈ karkataka rashi వాళ్ళందరూ కూడా చదువుల్లో బాగా చదవండి. ఆదాయ వ్యయాలు బాగున్నాయి, ఆదాయాలు బాగా సంపాదిస్తారు, ఖర్చులు బాగా ఖర్చు పెడతారు. అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు మీకు వస్తాయి. ఆడవాళ్ళ మెన్స్ట్రల్ సైకిల్ ఇలాంటివన్నీ కూడా మీకు రావడం అనేటటువంటిది లేటుగా రావడం జరుగుతుంది.
అదేవిధంగా ఈ యొక్క karkataka rasi వారికి మరి మే పద్నాలుగు వరకు కూడా లాభంలో ఉన్నటువంటి గురుడు అనేకమైనటువంటి విద్యల్లో మీకు ముందంజ తీసుకెళ్తాడు. లాభాలు, డబ్బులు, ఆర్థిక పరంగా మిమ్మల్ని ఇంప్రూవ్ చేస్తాడు. ఆ తర్వాత ఈ యొక్క karkataka rashi వారి గురుడు మిథున రాశిలోకి రావడం ద్వారా మే పద్నాలుగు తర్వాత కారాగృహ యోగము, ఈ యొక్క పోలీస్ స్టేషన్లు ఇలాంటివన్నీ కూడా ఈ karkataka rashi వాళ్ళకి ఉన్నాయి. కాబట్టి అందరూ వెళ్ళరు, అక్కడ అక్కడక్కడ వెళ్తారు. కాబట్టి దీంట్లో మీరు చాలా జాగ్రత్తగా అక్టోబర్ పద్దెనిమిది వరకు ఉండాలా. అక్టోబర్ పద్దెనిమిది నుంచి మరి ఈ యొక్క డిసెంబర్ ఐదో తేదీ వరకు ప్రాబ్లం ఉండదు. ఇలాంటి అనేకమైనటువంటి అంశాలు ఉంటాయి. ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, ఆ తర్వాత మా గురువుగారి దగ్గరికి శంకర దయాళ శర్మ గారు వీళ్ళంతా వచ్చేవారు. మేము చిన్ననాటి నుంచి మేము అటువంటి వాళ్ళతో మేము ఉన్నాం, చూసాం. కాబట్టి చాలా అనుభవంతో మీకు ఇవన్నీ చెబుతున్నాము. I will blend the modern science with the ancient astrology. We will take several factors, the velocities of all the planets. When you have taken the birth and again the present velocities also, the present day velocities also. There are several factors which you are ignorant. అందువలన ఏదో నాలుగు జ్యోతిష్య మొక్కలు వచ్చేసి శని మూడో ఇంట్లో ఉన్నాడు, గురుడు నాలుగో ఇంట్లో ఉంటాడు, మేము ఏమండి నాది ఈ రాశి అండి ఆ రాశి అండి అని డౌట్ల కోసం మాకు చేస్తూ ఉంటారు. అవన్నీ అలా కాకుండా సీరియస్గా తీసుకోండి అయినా, మీ జీవితాలు నవ్వుల పాలు చేసుకోకండి. అదేవిధంగా మీరందరూ కూడా మేము నాన్ కమర్షియల్ బేసిస్తో ఈ జాతకాలు చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మీరు ఇవి రాశి ఫలితాలు వ్యక్తిగత జాతకాల కోసం మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. పరిహారాలు ఎందుకంటే మేము ఆ హోమం చేసామండి, ఈ హోమం చేసామండి, మాకు రిజల్ట్ రాలేదండి అని అడుగుతారు. మీకు సరైనటువంటి వ్యక్తుల చేత చేపించుకోవాలి. మీ ఇష్టం వచ్చిన వ్యక్తుల చేత చేపించుకుని మీరు రాకపోతే దానికి శాస్త్రం బాధ్యత వహించదు. రావణ బ్రహ్మ హోమాలు యాగాలు చేశాడు, దశరథుడు హోమాలు యాగాలు చేశాడు. ఎందుకు చేస్తారండి ఇవన్నీ కూడా? కాబట్టి మీకు చక్కగా ఈ యొక్క karkataka rashi వారికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద ప్రజలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మీ యొక్క బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోండి. అదేవిధంగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. బ్రహ్మాండంగా మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. శుభమస్తు.